హాయ్ అండి, మీ పిల్లలు ఇంటికి రాగానే ఈ విధంగా అయితే snacks చేసి పెట్టండి, చాలా బాగా ఎంజాయ్ చేసేస్తారు. ఈ bullets ని మనం మిగిలిపోయిన ఉప్మాతో చేసేస్తున్నామండి. ఇలా చేసి పెట్టారంటే అస్సలు ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా గబ్బ గబ్బ లాగించేస్తారు. ఎంత ఉప్మా చేసినా చెల్లిపోతుంది. ఒక కప్పు ఉప్మాకి ఒక కప్పు బియ్యపిండి వేసుకుని ఈ కుక్ చేసుకున్న ఉప్మా అలాగే ఈ బియ్యపిండి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అవసరమైతే ఒక 1 or 2 spoons water వేసి మిక్స్ చేసుకోండి. ఇక్కడ చూపించే విధంగా చపాతీ పిండిలాగైతే కలుపుకోవాలండి దీన్ని. ఇప్పుడు చేతులకు కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకుని వీటిని ఇట్లా బుల్లెట్ షేప్లో కానీ మీకు ఇష్టమైన రౌండ్ షేప్ కానీ లేదంటే డైమండ్ షేప్ కానీ మీకు ఎలా అయితే ఇష్టమైతే అట్లా చేసుకోండి. నేనైతే ఇక్కడ బుల్లెట్ షేప్లో చేసుకుంటున్నానండి. ఈ విధంగా కనుక చేశారంటే పిల్లలు లొట్టలేసుకుంటూ తినటం చాలా కన్ఫర్మ్ అండి. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా మిగిలిన పిండి అంతా కూడా ఇలా బుల్లెట్ షేప్లో అయితే ఒత్తేసుకోవాలి. ఇలా ఒత్తేసుకున్నాక మొత్తం పిండినంతా ఇలా ఒత్తేసుకున్నానండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ కొంచెం వేడయ్యాక ఈ bullets అన్నిటిని ఆయిల్లోకి డ్రాప్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు కదల్చకండి. ఒక నిమిషం అయ్యాక గరిటె తీసుకుని అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ రావాలండి మనకి. ఇలా చేసి పెట్టండి, అసలు మీ పిల్లలు ఉప్మా అంటే ఎప్పుడు వద్దనే మాట అనరు. చూసారా, ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటికి పిల్లలకి మీరు టొమాటో కెచప్తో కానీ లేదంటే ఏదైనా చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ మీకు చూపిస్తున్న చూడండి, నేను అస్సలు చేతికైతే కొంచెం కూడా ఆయిల్ అయితే అంటుకోవట్లేదు మనకి. ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. బాయ్.